నారాయణఖేడ్ పులిబిడ్డ, నారాయణఖేడ్ దళిత బిడ్డ, నారాయణఖేడ్ తెలంగాణ పోలీస్ ఉద్యమకారుడు, ప్రస్తుతం సామాజిక కార్యకర్త, పేద ప్రజల గొంతుక, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల గొంతుక. నేను మీ బోర్గి సంజీవ్ను. ఈరోజు ముఖ్యంగా తడ్కల్ మండలానికి సంబంధించి ఆల్రెడీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టిండ్రు. అక్కడ ఏది మనోహర్ గారు కానీ, లేకపోతే రాజ్ కుమార్ కానీ, లేకపోతే వెంకటరెడ్డి విఠల్ రెడ్డి గారు కానీ, అక్కడ రెడ్డి గారు ఒకరు కానీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఎక్స్ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు చెప్తున్నా, వాళ్ళ ప్రెస్ మీట్కు సమాధానం చెప్పు. వాళ్ళ ప్రెస్ మీట్కి నువ్వు పొద్దున నువ్వు కార్యకర్తలతో మాట్లాడిస్తావా, నువ్వు మాట్లాడిస్తావా, దానికి సమాధానం చెప్పు. ఒకవేళ నువ్వు దానికి సమాధానం చెప్పకపోతే వాళ్ళ ప్రెస్ మీట్కు నువ్వు తోక ముడుచుకొని తడ్కల్ మండల ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పినట్టు, తప్పైందని చెంపలు కొట్టుకున్నట్టు, నీ ముక్కు నేలకు రాసినట్టుగానే భావిస్తాం. కానీ ముఖ్యంగా ఈరోజు తడ్కల్ మండలం కావాలని ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే సాగిందో అంతకన్నా అంతకన్నా గొప్పగా అక్కడ మనోహర్ సోదరుడు మనోహర్ కానీ, లేకపోతే రాజ్ కుమార్ కానీ, అక్కడ రెడ్డి గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో తడ్కల్ మండల సాధన సమితి ఆధ్వర్యంలో యాభై రెండు రోజులు వాళ్ళు దీక్ష చేసిరంటే, నిరసన కార్యక్రమం చేపట్టారంటే, మా దండలు వేసుకున్న కూర్చున్నారంటే అంతకన్నా వాళ్ళకన్నా గొప్ప ఉద్యమకారుడు అయితే నువ్వు కావు. నాకు తెలిసిన కాడ తడ్కల్ మండలు సంబంధించి నేను మూడు వందల పదకొండు జీవో తెచ్చిన అంటున్నావు. ఆ జీవో కూడా తడ్కల్ మండల సాధన సమితి సభ్యుల పుణ్యం తప్పితే, వాళ్ళ పోరాట ఫలితం తప్పితే, వాళ్ళు ఒత్తిడి తప్పితే, వాళ్ళు నీ మీద చేసినటువంటి ఆనాడు ఖండన తప్పితే, నీ మీద చేసిన పోరాటానికి ప్రతిఫలం తప్పితే నీవు ఆ జీవో కూడా సాధించేటోడు కాదు. కానీ ముఖ్యంగా ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి పెంచాలో ఆనాటి మాజీ ఎంపీ గారు సురేష్ షెట్కర్ గారు, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే గారు సంజయ్ రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ఎక్స్ఎమ్మెల్యే గంగారాం గారు, మాజీ ఎమ్మెల్యే మరి విజయపాల్ రెడ్డి గారు గౌరవనీయులు, ఇట్లా అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఏకతాటి మీద తీసుకొచ్చి పార్టీలకు అతీతంగా పద్నాలుగు గ్రామాల ప్రజలను అక్కడ సమీకరణ చేసి, అంటే ఒక రాష్ట్రమే చూసే విధంగా ఒక రాష్ట్రమే చూసే విధంగా మహత్తరమైన ఉద్యమానికి వారు తెరలేపి, అందులో మరి హైదరాబాద్ లో కూడా వాళ్ళు ఇక్కడ నాకు తెలిసిన కాడ ఏది ట్యాంక్ బండ్ దగ్గర ఏదో ఒక కార్యక్రమం చేసిండ్రు. మళ్ళీ క్యూ న్యూస్ లో పోయి కూడా తడ్కల్ మండలికి సంబంధించి వాళ్ళు మాట్లాడగలిగిండ్రు, అన్ని మీడియాను ప్రజెంట్ చేయగలిగిండ్రు, అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వచ్చేటట్టు చేసిండ్రు. మొత్తం తడ్కల్ మండలిని ఒక ఆనాటి ముఖ్యమంత్రి గవర్నమెంట్ చూసే విధంగా చేసిండ్రు తడ్కల్ మండల సాధన సమితి సభ్యులు, ఆ పద్నాలుగు గ్రామానికి చెందినటువంటి ప్రజలు. ఈరోజు ముఖ్యంగా వాళ్ళు చేసినటువంటి పోరాటాన్ని ఎగతాళి చేస్తూ ఆ దొంగలు అని మాట్లాడతావా? అసలు మీరు గజ దొంగలు, ఆనాడు మీరు ఎక్కడ ఉన్నారో మేము సూటిగా అడుగుతున్నాం. ఆనాడు మీరు గజ దొంగలు కదా. ఆనాడు కనీసం పాపం టీఆర్ఎస్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీల కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేసినా వాళ్ళకు పర్సనల్ గా ఫోన్ చేసి మీరు ఎవరు పోవద్దు, తెచ్చేది నేనే, ఇచ్చేది నేనే, ఇవ్వకుండా దిగిపోయినావు. నీ వాస్తవానికి తొంభై ఆరు నెలలు పరిపాలన చేసినావు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో రెండు సార్లు ఎమ్మెల్యేగా. నువ్వు దాదాపు ఎనిమిది సంవత్సరాలు అక్కడ రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినావు కదా. తొంభై ఆరు నెలలు అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసి దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల ఇరవై రోజులు నువ్వు అక్కడ ఎమ్మెల్యేగా రోజులుగా నువ్వు ఎమ్మెల్యే కొనసాగి పదిహేను రోజులు టైం ఉండగానే ఏదో మన కోడ్ పడ్డది. ఎవడన్నా కోడ్ ముంగట ఎవడన్నా కోడ్ ముంగట జీవోలు కానీ, కోడ్ ముంగట రైతు బంధు కానీ, ఇది మన దళిత బంధు కానీ, కోడ్ ముంగట డూప్లికేట్ ఏది మన ఏది మన డబుల్ బెడ్రూమ్ పత్రాలు కానీ, ఏది కోడ్ ముంగట ఇంకేదన్నా పత్రాలు కానీ ఎవడన్నా బుద్ధున్న ఎవరిని ఇస్తారా? అంటే తొమ్మిది ఎనిమిదేళ్ళు మరి ఎమ్మెల్యేగా నువ్వు ఏం చేయనోడు, మరి మరి ఎమ్మెల్యే ఎలక్షన్లో నువ్వు కోడి ముంగట తీసుకొచ్చేసి ఈరోజు దళిత బంధు ఇవ్వండి ధర్నా చేస్తా, ఇక్కడ మండలి ఇవ్వండి ధర్నా చేస్తా, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి ధర్నా చేస్తా. మరి ఇవన్నీ కూడా ఉత్తుత్త పత్రాలు ఎవరి కోసం, ఎవరిని మభ్యపెట్టడానికి ఇచ్చినావు? ఈరోజు రియల్ ఎస్టేట్ దందలు ఏది మన ఏది వెంచర్లేసి ప్లాట్ అమ్ముడు మీద ఉన్న చిత్తశుద్ధి, కాంట్రాక్ట్ కమిషన్ మీద ఉన్న చిత్తశుద్ధి తడ్కల్ మండల్ ఏర్పాటు చేసుట్లో నీకెందుకు లేకుండా పోయింది భూపాలరెడ్డిని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా. ఒక ఛాలెంజ్ మాత్రం విసురుతా ఉన్నా, దమ్ముంటే ఎక్స్ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి సంక్షేమం నువ్వు చేసిన సంక్షేమ అభివృద్ధి మీద నాతో నువ్వు చర్చకు రావాలి, తడ్కల్ మండల్ ఏర్పాటు మీద చర్చకు రావాలి, దళిత బంధు డబుల్ బెడ్రూమ్ పథకం పైన నాతో చర్చకు రావాలి, తర్వాత మూడు ఎకరాల భూమికి సంబంధించి పన్నెండు శాతం ఎస్సీల రిజర్వేషన్ సంబంధించి కూడా నాతో చర్చకు రావాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఉద్యమకారుని, ఒక దళిత బిడ్డను, దమ్ముంటే నా ఛాలెంజ్ స్వీకరించి నాతో బహిరంగంగా డిబేట్కి రావాలని, చర్చకు రావాలని ఎక్స్ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి నేను ఆహ్వానిస్తా ఉన్నాను.